చట్టాలు ఎంత కఠినంగా ఉన్నా, ఎన్ని శిక్షలు విధించినా సరే ఈ కామాంధులైతే ఏమాత్రం తగ్గట్లేదు. మరి చిన్నారుల మీద అఘాయిత్యాలు, గ్యాంగ్ రేప్లు ఈ పాల్పడడం, ఇది కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక రకంగా క్రైమ్ రేటు తగ్గిస్తున్నామని చెప్తారు, లేదంటే ప్రభుత్వాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలేసుకుంటాయి, మీ హయాంలో ఇన్ని అత్యాచారాలు జరిగినాయి, మా హయాంలో ఇన్ని జరిగినాయి. కానీ వాటిని కట్టడి చేసే విషయంలో మాత్రం దిశ లాంటి పోలీస్ స్టేషన్ వచ్చినా ఏమొచ్చినా ఏమొచ్చినా సరే మహిళల మీద అఘాయిత్యాలు ఆగట్లేదు, చివరికి చిన్నారులను కూడా వదలట్లేదు. తాజాగా శ్రీకాకుళం జిల్లాలో ఒక ఎనిమిదేళ్ల చిన్నారి మీద చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి వాటిలో మత్తుమందు కలిపి అఘాయిత్యం చేసిన ఒక దారుణమైన ఘటన అయితే వెలుగులోకి వచ్చింది. శ్రీకాకుళం డిఎస్పి సిహెచ్ వివేకానంద గోనపాలెంలోని సబ్ డివిజనల్ కార్యాలయంలో బుధవారం ఆయన ఈ మీడియాకు ఈ వివరాలు అయితే వెల్లడించారు. దాదాపు అంటే ఎనిమిదేళ్ళు అంటే ఆమె నాలుగో తరగతి చదువుతున్న చిన్నారి, ఇక్కడ పేరు మెన్షన్ చేయకూడదు కాబట్టి, ఈ నెల పదమూడవ తేదీన భోగి పండుగ రోజు తోటి పిల్లలతో ఆడుకుంటుంటే అదే గ్రామానికి చెందిన నారు ప్రసాద్ అనే వ్యక్తి గమనించి, ఆడికి ఇరవై మూడేళ్ళు అంట వాడు కూడా, చిన్నారిని పక్కకు పిలిచి బిస్కెట్లు చాక్లెట్లు ఇప్పిస్తామని చెప్పి కొనిచ్చి దగ్గరలో ఉన్న ప్రభుత్వ సచివాలయం భవనం మీదకి తీసుకెళ్లి అతి దారుణంగా అఘాయిత్యం చేశాడు. తర్వాత కొన్ని రోజులకి అది వాళ్ళ బంధువులకి తెలియడం, విషయాన్ని వెలుగులో తీసుకొచ్చారు. ఎందుకంటే అది ఎలా తెలిసిందనేది కూడా ఇక్కడ రాశారు, కానీ చాలా జుగుప్సాకరంగా ఉంది, అది చెప్పే పరిస్థితిలో కూడా లేదు. ఆమెకు రక్తస్రావం కావడం, ఆ విషయాన్ని బంధువులు గమనించడం. కాకపోతే ఇక్కడ బ్యాడ్ లక్ ఏంటి అంటే అక్కడ చిన్నారికి సంబంధించి తల్లి తండ్రి అందుబాటులో లేరట, అందుకనే కాస్తంత ఆలస్యమైంది ఘటన వెలుగులోకి రావడం కూడా. వాళ్ళు పని నిమిత్తం మీద మరి వేరే చోటుకి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఏది ఏమైనా ఇప్పుడు వాడిని పట్టుకున్నారు, వాడి మీద కేసు అయితే నమోదు చేశారు, అరెస్ట్ చేశారు. ఏం చేసినా నిజంగా ఇలాంటి అఘాయిత్యాలు, ఇలాంటి ఘటనలు ఆపడానికి ఎన్ని చట్టాలు ఉన్నా, కొత్త రకంగా ఎన్ని దిశ లాంటి పోలీస్ స్టేషన్లు వచ్చినా ఈ అత్యాచారాలు ఆగట్లేదు. అందున ఈ చిన్నారుల మీద, మరీ ఎనిమిదేళ్ళ బాలిక మీద, నాలుగేళ్ళ బాలిక మీద అఘాయిత్యాలంటే చాలా దారుణం. మరి ఇటువంటి వాళ్ళని, ఇటువంటి దుర్మార్గుల్ని, కామాంధుల్ని ఎలా శిక్షిస్తారు, ఎలాంటి చట్టాలు ప్రయోగిస్తారు? ఫోక్సో చట్టం మీద కేసు అయితే పెడతారు, కానీ తర్వాత శిక్ష ఎలా ఉంటుందనేది చూడాలి.